హాయ్ అండి, నమస్తే నీకు మళ్ళీ. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఏప్రిల్ 16, 2025. సో ఈరోజు తెలుగు రైతులందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి గతంలో చాలా ఇబ్బందికరంగా వర్షాలు అయితే నమోదయ్యాయి. అంటే జూన్లో స్టార్ట్ అవ్వాల్సిన సీజన్ జూలైలో స్టార్ట్ అవడం, లేదంటే ఎల్నో ప్రభావం వల్ల చాలా డిలే అవుతూ ఉండేది. సో అలాంటి పరిస్థితుల్లో ఈ ఏడాది వర్షపాతం ఎలా ఉంది, సో వర్షాలు పడేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిది అనేది ఈ వీడియో ద్వారా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఏడాది సాధారణానికి మించి వర్షాలు అని చెప్పి ఐఎండి సంస్థ అనేది ఈ సంవత్సరం అయితే కనుక పేర్కొంది. సో అసలు ఏం చెప్పింది అనేది ఒకసారి కనుక గమనించుకున్నట్లయితే, సో వ్యవసాయ రంగానికి భారత వాతావరణ విభాగం తీపి కబురు చెప్పింది. ఈ ఏడాది నైరుతి ఋతుపవనాలు జూను సెప్టెంబర్ కాలంలో దేశవ్యాప్తంగా సాధారణానికి మించి వర్షపాతాలు కురుస్తాయని ప్రకటించింది. తెలుగు రాష్ట్రాల్లో మంచి వానలు పడే అవకాశం ఉందని తెలిపింది. మంగళవారం ఇక్కడ విలేకరుల సమావేశంలో భూ విజ్ఞాన శాస్త్ర శాఖ కార్యదర్శి రవి చంద్రన్, ఐఎండి డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ్ మహాపాత్ర అందుకు సంబంధించిన వివరాలు వెల్లడించింది. 1971 నుంచి 2020 వరకు ఉన్న గణాంకాల ప్రకారం దేశవ్యాప్తంగా దీర్ఘకాలంలో సగటున 87 సెంటీమీటర్ల వర్షపాతం కురుస్తూ వస్తుందని, సో ఇప్పుడు అందులో 105% దాకా వర్షాలు పడొచ్చని వారు పేర్కొన్నారు. సాధారణానికి మించి అధిక వర్షపాత అంచనాలు కలిపి చూస్తే మంచి వర్షాలకు 56% అవకాశం ఉందని వివరించారు. ఈ ఏడాది ఎలినో ఏర్పడే పరిస్థితులు లేవని చెప్పి, సో జూను సెప్టెంబర్ మధ్య ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సాధారణానికి మించి వర్షాలు పడవచ్చు అని చెప్పి పేర్కొన్నారు. సో మీరు కనుక గమనించుకున్నట్లయితే ఈ సంవత్సరం అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఎలినో ప్రభావం అనేది లేదు. సో ఎలినో ప్రభావం ఉన్నట్లయితే కనుక వర్షాల్లో చాలా జాప్యం జరగడం, లేదంటే కనుక పడితే అధికంగా పడడం, లేదంటే కనుక అధికమైన టెంపరేచర్స్ని మనకి మెయింటైన్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ఎలినో ప్రభావం. సో ఈ సంవత్సరం ఆ ప్రభావం లేదు కాబట్టి ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో అత్యధిక శాతం ఉంది అని చెప్పేసి మన ఐఎండి సంస్థ అయితే కనుక పేర్కొనడం అయితే కనుక జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీరు ఈ సంవత్సరం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, చుట్టూ కాలువల చుట్టూ కూడా చెట్లు కానీ ఇవి కానీ లేకుండా కాలువల్లో సరైన వర్షపాతం పడినా కానీ వర్షం మొత్తం కూడా బయటికి వెళ్ళే విధంగా కాలువలు అనేది ఏర్పరచుకోండి. సో గతంలో మనకి కుంటలు కానీ ఇవి కానీ ఉండేది. సో అక్కడ కుంట నిండి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయడానికి అవకాశం ఉండేది. అంటే మన పొలంలో అధికమైన వర్షం పడినప్పటికీ ఇక్కడ భూసారాన్ని ఓన్లీ కూడా బయటికి వెళ్లకుండా చాలా జాగ్రత్తలు గతాలో వ్యవసాయం చేసిన పాతకాల వ్యవసాయ రైతులైతే గనక అవలంబించే వాళ్ళు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కనీసం గట్టు కూడా ఉంచట్లేదు. ఒక చేలు వాళ్ళు ట్రాక్టర్లు వచ్చేసిన తర్వాత గట్టు అనేది ఒకసారి ఇటువైపు దున్నుతున్నారు, వాళ్ళు దున్నారు కదా అని చెప్పి వీళ్ళు దున్నుతున్నారు. సో ఇంత గట్టు ఎందుకు వేస్టేజ్ అని చెప్పి జానడు కూడా గట్టు లేకుండా చాలా మంది రైతులు అయితే కనుక కనీసం గట్టు కూడా పొలం మధ్యలో గట్టు కూడా ఉంచుకోకుండా ఉండడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమి సమస్య ఉంది? సో ఆ జానడు సరిపోతుంది కదా అనుకుంటే సమస్య అనేది ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే అధికమైన వర్షపాతం నమోదైందో ఇక్కడ మన పొలంలో ఉన్న సారాన్ని మొత్తం కూడా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎవరైతే దిగువ పొలాల్లో ఉన్నారో వాళ్ళకి మన సారం మొత్తం కూడా కొట్టుకుపోయి దిగువ పొలాల్లో కొట్టుకుపోవడం జరుగుతుంది. సో దీనివల్ల భూమికి సరైన పోషకాలు మొక్కకి అందక సరైన ఎదుగుదలలో చాలా వరకు కూడా లోపాలు అయితే గనక అబ్జర్వ్ చేయొచ్చు. సో మనకి ఇప్పుడు చాలా వరకు కూడా రైతులందరూ కూడా గెట్లతో పాటు కాలువలు కూడా దున్నేశారు. అంటే ఎక్కడా కూడా మనకి గతంలో ఏం చేసేవాళ్ళంటే ప్రతి పొలానికి కాలువ ఉండేటట్టు పెద్దలైతే గనక ఏర్పరచుకున్నప్పటికీ మనకి ఆ కాలువ అంతా ఎందుకు వేస్టేజ్ అని చెప్పి, లేదంటే గనక నేనేదో లక్షలు లక్షలు సంపాదిస్తాను ఆ కాలువను కూడా దున్నేసి ఆ గట్టును కూడా దున్నేసి అని చెప్పి చాలా ఇప్పుడున్న రైతులు అయితే గనక గడ్డి సమస్య వల్ల కానీ అనేక చెట్లు పెరుగుతున్నాయి కదా, సో వీటన్నిటిని ప్రతి సంవత్సరం ఏం బాగు చేస్తామని చెప్పి అనేక రీజన్స్ వల్ల గట్లు కానీ కాలువలు కానీ చాలా వరకు దున్నేయడం జరిగింది. సో దీనివల్ల మన పొలంలో ఉన్న సారా మొత్తం కూడా దిగువ పొలాలకైతే పోవడం జరుగుతుంది. దాంతోపాటు పై ఎత్తులో ఉన్న పొలాల్లో ఆ వాటర్ మొత్తం కూడా మన పొలాల్లోకి వచ్చి అక్కడ ఉన్న బ్యాక్టీరియాలు, అనేక రకాల బ్యాక్టీరియాలు అంటే చెడు చేసే బ్యాక్టీరియాలు మొత్తం కూడా వాళ్ళ పొలంలో నుంచి మంచిగా ఉన్న పొలంలో కూడా స్ప్రెడ్ అవుతా ఉంది. కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు కూడా గట్లు అనేది సరిగా మెయింటైన్ చేసుకోండి. దాంతోపాటు కాలువలు అనేది పర్ఫెక్ట్గా అంటే ఎంత వర్షపాతం నమోదైనా కానీ మన పొలంలోకి గట్టు అనేది ఎత్తుగా పోపించుకోండి. మన పక్క పొలంలోంచి మన పొలంలోకి వాటర్ రాకుండా మీరు సరైన జాగ్రత్తలు తీసుకోండి. సో మన గతంలో ఏం చేసేవాళ్ళంటే పెద్దలు మన పొలంలో ఉన్న సారాన్ని బయటికి పోకుండా గట్టి చెట్లు ఉంచేసేవాళ్ళు. సో దానివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే గట్టు ఉందో ఆ గట్టు దగ్గర వేరు వ్యవస్థ, సో ఈ మొక్క చెట్లు వేరు వ్యవస్థ అనేది అడ్డుపడి సో మన పొలంలో ఉన్న మట్టిని కానీ భూసారాన్ని కూడా బయటికి పోకుండా కాపాడడానికి చుట్టూ గట్లు చెట్టు కూడా మొక్కలు పెంచేవాళ్ళు. సో ఇది అర్థం కాక చాలా మంది ఆ మొక్కల వల్ల అనేక నష్టాలు ఉన్నాయి, లేదంటే కనుక ఎందుకు అడ్డం అని చెప్పి చాలా మంది తీసుకున్న పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఇప్పుడైనా కానీ మన పూర్వీకులు చేసిన వ్యవసాయాన్ని కనుక మీరు కొనసాగించగలిగితేనే ఖచ్చితంగా కూడా వ్యవసాయ రంగం అనేది మనుగడ సాధించే ఉండే అవకాశం ఉంటుంది. అంతేగాని పత్తి మొక్కజొన్న మిరప వేస్తాను, సో మన పొలం అదే వేస్తాను అదే వేస్తాను అదే వేస్తాను అని చాలా మంది చూస్తూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని 4-5 సంవత్సరాల వరకు కూడా బాగుండొచ్చు. సో కానీ మనకి సరైన పోషకాలు అనేది ఇప్పుడు మొక్కజొన్న 4-5 సార్లు వేస్తే ఏమవుతుంది, భూమి అనేది మొత్తం కూడా హార్డ్నెస్ వస్తుంది. పోషకాలు మొత్తం కూడా మొక్కజొన్న లాగేసి తినేసి, సో దానివల్ల మనం ఏ పంట వేసినా సరైన ఎదుగుదల లేకపోవడం, లేదంటే కనుక అనేక సమస్యలు అనేది ఏర్పడడం. సో పత్తి లాంటిది వేసినా కానీ ఎర్రబడిపోయి రైకట్టి రాకపోవడం మొక్క. సో లేదంటే కనుక పుచ్చు రావడం. సో మొక్క అంటే పత్తిలో కూడా వేర్లో కానీ లేదంటే కనుక మొదల్లో కానీ పుచ్చు రావడం. సో ఈ సమస్యలు చాలా మంది రైతులు అయితే కనుక ఫేస్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు మన భూమి అనేది వాటర్ పీల్చుకోవడం అనేది తగ్గిపోయి, సో మనకి ఒక బిందె నీళ్లు పోసినా కానీ బారను పోయేటట్టు ఈరోజు ప్రతి పొలాల్లో ఉండడానికి కారణం ఏంటి అంటే మన భూమిలో సహజ సిద్ధంగా గతంలో దొరికిన ఏదైతే కర్బన శాతం అనేది ఖచ్చితంగా కూడా తగ్గిపోయింది. సో పశువుల ఎరువులు ఎవరు కూడా తోలుకోవట్లేదు. దాంతోపాటు పచ్చి రొట్ట ఎరువు వేసుకుందామనే ఆలోచన లేదు. సో దీనివల్ల ఇలాంటిది ఉంటే గనక ఏమవుతుంది, కర్బన శాతం ఉంటే గనక మనకి భూమి మీద ఉన్న మొత్తం తేమని మొత్తం కూడా భూమి అడుగు పొరల్లోకి అబ్జర్వ్ చేసుకోవడం జరుగుతుంది. అంటే భూమి అనేది అధికమైన వర్షం పడినప్పుడు మొత్తం కూడా పీల్చుకోవడం జరుగుతుంది. సో దాంతోపాటు ఎప్పుడైతే వర్షం లేనప్పుడు ఈ మొక్కలు ఎప్పుడైతే నీటి ఎద్దడికి గురవుతుందో ఇక్కడున్న తేమ శాతం భూమి పై అంచు వరకు కూడా నెట్టి అక్కడికి మొక్కకి కావలసిన నీటి శాతాన్ని ఈ ఏదైతే పచ్చి రొట్టెలు కానీ పశువుల ఎరువు వల్ల కానీ సో ఇక్కడ మొక్కకి సహజ సిద్ధంగా దొరికే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మన భూమి అనేది ఎప్పుడూ కూడా హార్డ్నెస్కి గురవ్వకుండా మొక్క అనేది చాలా ఫ్రీగా అంటే వేర్లు శాతం కూడా పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా కొంత ఏదైతే మన గట్లు చుట్టూ కూడా కొంత మొక్కలను పెంచుకోవడం, చిన్న చిన్న చెట్లైనా కానీ పర్లేదు. సో అలాంటి చెట్లని పెంచుకుంటూ కాలువలు అనేది సరిగా మెయింటైన్ చేయండి. సో దాంతోపాటు మన భూమిలో ఉన్న భూసారం మొత్తం కూడా కొట్టుకుపోయినప్పుడు ఏమవుతుందంటే కింద దిగువ పొలంలో వాళ్ళకి ఎక్కువగా మనకి ఆ సారం మొత్తం కూడా వాళ్ళ పొలంలో పేర్కొని వాళ్ళకి మంచి దిగుబడి, అంటే వర్షం అధికంగా పడినప్పుడు వాళ్ళకి పండదు, వర్షం ఎప్పుడైతే తక్కువగా పడిందో ఆ సంవత్సరం వాళ్ళకి అంత సారం అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఖచ్చితంగా కూడా ఆ ఏడాది వాళ్ళకి అధికమైన దిగుబడి వచ్చేదానికి ఆస్కారం ఉంది. సో ఎప్పుడైతే మనకి సన్నటి మట్టి ఎప్పుడైతే మన పొలం నుంచి పక్క పొలంలోకి వెళ్ళిపోతుందంటే ఖచ్చితంగా కూడా మన భూమి అనేది గట్టితనం, హార్డ్నెస్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. సో దీనివల్ల మీరు మనం ఎంత పంటలు వేసినా కానీ సరైన దిగుబడి, ఎన్ని ఫెర్టిలైజర్ వేసినా, ఎంత పోషకాలు మనం పైనుంచి అందించినా కానీ మొక్క రైకట్టి రాకపోవడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సహజ సిద్ధంగా దొరికిందంటే ప్రతిరోజు దొరికిద్ది. అదే మీరు ఇచ్చారంటే 15 రోజులకో, 20 రోజులకో, నెల రోజులకో, లేదంటే మీకు గుర్తొచ్చినప్పుడు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా ఇంకా ఎక్కడ మొక్క పెరిగిద్ది, సో దాని వయసు అక్కడికే కుంగిపోవడం జరుగుతుంది, అయిపోవడం జరుగుతుంది. సో దీనివల్ల మొక్కలు అనేది సహజసిద్ధంగా పెరగకపోవడం, పెరిగినా కానీ సరైన పూతలు కాతలు రాకపోవడం అనేది, సో మన భూమిలో సరైన ఈ ఎప్పుడైతే సారం కోల్పోతుందో అప్పుడు ఖచ్చితంగా ఏర్పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఓన్లీ మొక్కజొన్న, పత్తి, మిరప అని కాకుండా మీరు చాలామంది వేరుశనగ లాంటిది కానీ, పెసర లాంటిది కానీ, మినుము లాంటిది కానీ, లేదంటే కనుక పొద్దు తిరుగుడు లాంటి పంటలు కానీ, ఆవదాలు కానీ, లేదంటే కనుక మనకి ఏదైతే నువ్వు పంటలు కానీ, సో ఇలాంటివి వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆయిల్ కంటెంట్ అనేది భూమిలో 3-4 పంటలకి సరిపోను వృద్ధి చెందుతుంది. సో దీనివల్ల ప్రతి సంవత్సరం కూడా, అంటే అది 3 నెలల పంటే, కానీ మీరు ఏం చేస్తారు, 2 పంటలు వేసుకొని 2 పంటల్లోనూ లాభాలు రావాలని చెప్పి ప్రతిసారి మొక్కజొన్న వేయడమో, లేదంటే కనుక పత్తి బీకి మొక్కజొన్న వేయడమో, లేదంటే కనుక మళ్ళీ మిరప బీకి ఇంకేదో మొక్కజొన్న వేయడమో, సో ఈ రకంగా చేస్తున్నారే తప్ప ఎక్కడా కూడా నార్మల్ పంటలు వేయడం లేదు. సో గతంలో మనకి మన పూర్వీకులు గమనించినట్లయితే 90% మామూలు పంటలు వేసేవాళ్ళు. సో ఎక్కువ పెట్టుబడి మనలాగా పెట్టేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఓన్లీ కూడా సో వేస్తే మొక్కజొన్న 40 క్వింటాలు రావాలంటారు. సో 40 క్వింటాలు. సో ఈ రోజు ఏమవుతుంది, సో ఎన్ని స్ప్రేయింగ్లు అయితే కనుక మనం చేయాల్సి వస్తుంది, ఎన్ని ఫెర్టిలైజర్ కట్టలు ఇవ్వాల్సి వస్తుంది. సో అదే మన భూమిలో కనుక మన పచ్చి రొట్టె ఎరువు కానీ, లేదంటే కనుక మన పశువుల ఎరువు కానీ ఎప్పుడన్నా తోలుకుంటూ, లేదంటే పశువుల ఎరువు దాదాపు ఒకసారి 15,000 నుంచి 20,000 ఒక ఎకరానికి ఖర్చు వస్తుందని చెప్పి చాలామంది వాటిని అశ్రద్ధ చేస్తున్నారు. సో కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే, అంత డబ్బులు నేను పెట్టలేను. సో పెట్టుబడి రాని పరిస్థితుల్లో ఉన్న వ్యవసాయంలో మళ్ళీ అంత పెట్టుబడి ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలన్నా అంటే కరెక్టే అది. సో కానీ కనీసం మీరు 2 పంటలకో 3 పంటలకో ఒకసారి పెసర వేసుకోవడమో, లేదంటే మినుము వేసుకోవడమో, లేదంటే ఒక పచ్చి రొట్ట ఎరువు వేసుకోవడమో, సో ఒక పంటని కనీసం ఒక 4-5 పంటలు, అంటే 2 సంవత్సరాల్లో కనీసం ఒక పంట భూమి వృద్ధి చెందడానికి ఒక పంట వేసుకుందాం. సో చెనక్కాయ వేసుకుంటే ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, సో అలాంటిది వేసుకోవచ్చు, లేదంటే పెసర్ లాంటిది వేసుకోవచ్చు. భూమి ఎండాకాలం అలాంటి పంటలు కనుక వేసుకున్నట్లయితే భూమి అనేది బాగా ఫ్రీగా మనకి అవడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఈ ఆయిల్ కంటెంట్ పెంచుకొని సో మళ్ళీ కూడా 4-5 పంటల వరకు కూడా మనకి సహజ సిద్ధంగా అన్ని పోషకాలని అందించడానికి ఇలాంటి పంటలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా గెట్లు దున్నే విషయంలో కానీ, కొంచెం పంటలు వేసుకునే విషయంలో పద్దాకల మొక్కజొన్న వేయొద్దు, పద్దాకల పత్తి వేయొద్దు, సో దాంతోపాటు పద్దాకల మిరప వేయొద్దు. వేస్తే సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకసారి అది వేయాలి, ఒకసారి ఇది వేసుకోవాలి. సో చూసి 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 ఒక 2 పంటలు అలా వేసుకోవాలి. మళ్ళీ ఒక పంట మొక్కజొన్న వేసుకున్నప్పుడు ఖచ్చితంగా మళ్ళీ 40 క్వింటాలు దిగుబడి తీసుకునే విధంగా మనకి మొక్క అనేది, చేను అనేది మనకి సపోర్ట్ చేస్తాయి. మీరు ఏది చేసినా సో మీరు ఓన్లీ కూడా ఇలాంటివి జాగ్రత్తలు తీసుకోకపోతే మొక్కజొన్న ఎర్రబడుతుంది, పత్తి ఎర్రబడిపోతూ ఉంటుంది, భూమి గట్టి పడిపోతూ ఉంటుంది. లేదంటే అనేక బ్యాక్టీరియాలు పక్క పొలంలో నుంచి మన పొలంలోకి వ్యాప్తి చెందడం వల్ల మిరప లాంటిది వేసినప్పుడు మొత్తం కూడా వేరుకుళ్ళు సమస్య వల్ల కానీ, లేదంటే వేరు వ్యవస్థ అనేది సరిగా వృద్ధి చెందక అనేక కారణాల వల్ల మాత్రమే మనకి మన పొలాలు అయితే కనుక దెబ్బతినడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ముందు పచ్చి రొట్ట ఎరువు కానీ లేదంటే పశువుల ఎరువు కానీ ప్రయత్నించండి. సో ఎవరైతే ఇమక పొలం ఉందో, ఎవరైతే భూమి అసలు పీలవలేని అంటే తేమను పీలవలేని పరిస్థితుల్లో ఉండి, అంటే నీళ్లు ఎక్కువైతే అంటే సౌడి భూములు అంటారు, ఇలాంటి సౌడి భూమి సౌడు ఎక్కడైనా కలిసిందంటే మనకి కోళ్ళ ఎరువు తోలుకోండి, కోళ్ళ ఎరువు. సో దీనివల్ల ఏంటంటే మన మొక్కకి వర్షాకాలంలో కూడా వేడిని జనరేట్ చేసిద్ది. అంటే ఇది నల్ల పొలాలకి కాదండి, సో గరప నేలకి కాదు, ఓన్లీ కూడా సవిటి పొలాలు అంటే వర్షం నీళ్లు నిలబడతాయి అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ కోళ్ళ ఎరువు అనేది ఖచ్చితంగా కూడా తోలుకుంటే ఈ వర్షాకాలంలో వాటర్ని, ఆ పైన ఉన్న వాటర్ని మొత్తం కూడా లాగేసుకొని అక్కడ పెట్టిన మన మొక్కకి ఏం చేస్తుందంటే ఈ వేడి అనేది ఎక్కువగా జనరేట్ చేస్తుంది. సో ఈ కోళ్ళ ఎరువు తోలుకునేటప్పుడు కూడా సమానంగా చల్లండి, అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఎక్కువగా వదిలేసినప్పుడు మీకు ఏమవుతుందంటే అక్కడ ఎక్కువగా మొక్క అనేది ఎర్రబడతా ఉంటుంది. సో కోళ్ళ ఎరువు పెట్టినప్పుడు మొక్క అనేది ఎక్కువగా వేడికి గురైతే గనక పద్దాకల ఫంగిసైడ్స్ స్ప్రే చేసుకోవాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి సో ఈ రకంగా సో గట్లు కానీ లేదంటే గనక గట్లమ్మటి చెట్లు కానీ నాటుకొని సరైన కాలువలు కనుక మెయింటైన్ చేసుకొని పక్క పొలాల్లో నుంచి మన పొలంలోకి వాటర్ ఎక్కకుండా సరైన జాగ్రత్తలు అయితే కనుక ఈ సంవత్సరం అయితే కనుక ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అధికమైన వర్షపాతాలు ఖచ్చితంగా ఉన్నాయి అనేది ఐఎండి సంస్థ అయితే కనుక పేర్కొనడం అయితే జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. నేను చెప్పిన దాంట్లో ఎంత నిజం ఉందనేది కూడా ప్రతి ఒక్కళ్ళు ఒక కామెంట్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్, లవ్ you all.